ఓటర్ ప్రజలందరికీ వందనాలు. ఈరోజు గణపూర్ స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో పలు గ్రామాల్లో పర్యటించడం జరిగింది. ఎందుకంటే నేను వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఇక్కడ జిల్లాలో అనేకమైన విద్యారంగ సమస్యల పరిష్కారానికై విద్యార్థుల సమస్యల ఏకైక లక్ష్యంగా, విద్యార్థి నిరుద్యోగ సమస్యల ఏకైక లక్ష్యంగా వారి సమస్యలు పరిష్కరించే విధంగా ఈ రోజు కూడా ఇక్కడ స్థానిక కడియం శ్రీహరి కావచ్చు, ఎమ్మెల్యే కడియం శ్రీహరి కావచ్చు, మరియు జిల్లాలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే కూడా ఏ మంత్రి కూడా ఏ రోజు కూడా పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, విద్యార్థుల పక్షాన విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఏ రోజు కూడా మాట్లాడిన సందర్భాలు లేవని చెప్పి మీ అందరికి మీ అందరికి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం విద్యార్థుల పాత్ర చాలా కీలకంగా ఉంది, నిరుద్యోగ యువత చాలా కీలకంగా ఉన్నది. తెలంగాణ రాష్ట్రం సాధించే క్రమంలో విద్యార్థి నిరుద్యోగుల యువత అంతా చదువు సైతం పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్రం కోసం పోవడం జరిగింది. అందులో భాగంగా ప్రభుత్వం కేసీఆర్ రెండు సార్లు అధికారంలో రావడం జరిగింది. ఆయన వచ్చినాక ఏ రోజు కూడా విద్యార్థి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించకుండా కాలయాపన చేయడం జరిగింది. కాబట్టి ఒకసారి విద్యార్థి నిరుద్యోగులు మరి ప్రజలు ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా కానీ విద్యార్థి నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందంటే ఇక స్థానిక ముఖ్యమంత్రి ఏ రోజు కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా మరి మెగా డిఎస్సి వేస్తా అని చెప్పిండు, దాని ప్రకటన చేయకుండా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా తక్కువ విద్యారంగాన్ని తక్కువ బడ్జెట్ కేటాయించడం జరిగింది. ప్రభుత్వ యూనివర్సిటీలకు తక్కువ బడ్జెట్ కేటాయించడం జరిగింది. దీన్నంతా ప్రజలు మరియు విద్యార్థులు నిరుద్యోగులు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మన సమస్యల కోసం, మన సమస్యల పరిష్కారం కోసం మనమే ఒక ఎంపీనో ఒక ఎమ్మెల్యే అయితే మన విద్యార్థుల పక్షాన, మన నిరుద్యోగుల పక్షాన, మన వాటల కోసం మరి మన సమస్య పరిష్కారం కోసం పోరాడతాం. కాబట్టి అందులో భాగంగానే ఈ వరంగల్లో ఎంపీ ఎన్నికల పోటీ జరుగుతుంది. కాబట్టి స్టేషన్ ఘనపూర్లో ఉన్న ప్రతి ఒక్క ఓటరు నన్ను ఆశ్రయించి నాకు కూలర్ గుర్తుపైన ఓటు వేసి నన్ను గెలిపించాలని చెప్పి మనసారా మీరందరినీ వేడుకుంటున్నా. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా అనేక అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. విద్యార్థి ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్న వ్యక్తి నేను. తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, తెలంగాణ ఉద్యమంలో పనిచేసే క్రమంలో ఎన్నోసార్లు కేసులు అయినా కానీ నేను వెనుకడుగు వేయలేదు, ఎన్నోసార్లు జైలు పోయినా కానీ వెనుకడుగు వేయలేదు. ఏ రోజు కూడా నేను స్వలాభాల కోసం ఉద్యమాలు చేయలేదు. విద్యార్థుల పక్షాన, విద్యార్థి నిరుద్యోగుల పక్షం నుండి మాత్రమే నేను ఉద్యమాలు చేసిన. కాబట్టి నాకు మీరంతా అండగా తోడుగా నీడగా ఉండి నాకు సపోర్ట్ చేసిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రశ్నించే గొంతుకను కాపాడుకోండి. ప్రశ్నించే ప్రశ్నించే వ్యక్తులను గెలిపించుకోవడం గెలిపించుకునే బాధ్యత కూడా మీ అందరి పైన ఉంటాయని చెప్పి మీ అందరికీ మేము తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నిత్యం ప్రజల కోసం మరియు విద్యార్థుల పక్షాన మేము పోరాడుతున్నాం. కాబట్టి మీ అమూల్యమైన ఓటును మా నా కూలర్ కూలర్ గుర్తుపైన ఓటు వేసి నన్ను భారీ మేరతో గెలిపించాలని చెప్పి కూడా మనసారా ఓటర్లందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా పార్టీలు మారే రాజకీయ నాయకుల్ని పార్టీలు మారే రాజకీయ నాయకులు ప్రజలు ఎవరు నమ్మద్దని చెప్పి, నమ్మి మోసపోయి ఓటు వేయొద్దని చెప్పి నేను ప్రధానంగా ప్రధానంగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే పూటకో మా పార్టీ మారుతూ పూటకో మాట చెప్తూ విచ్చలవిడిగా అక్రమ ఆస్తులు సంపా అక్రమ ఆస్తులు కాపాడుకోవడానికే వాళ్ళ పదవుల కోసమే పార్టీలు మారడం జరిగిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ఒక ప్రధానంగా ఒక ముఖ్య అంశం మీకు చెప్పాలి. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ప్రైవేట్ యూనివర్సిటీ తీసుకొచ్చింది కడియం శ్రీహరి. కడియం శ్రీహరి ప్రైవేట్ యూనివర్సిటీ తీసుకొచ్చి ఆ యూనివర్సిటీలో పర్మిషన్ ఇచ్చి పర్మిషన్ ఇప్పించి అందులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకు విద్యార్థులకు రిజర్వేషన్ లేకుండా చేసే వ్యక్తి కడియం శ్రీహరి కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కడియం శ్రీహరి గారు, మీరు ప్రభుత్వ యూనివర్సిటీలకు అధిక నిధులు కేటాయించాలని చెప్పి, ప్రభుత్వ యూనివర్సిటీని బలోపేతం చేయాలని చెప్పి, ప్రైవేట్ యూనివర్సిటీని రద్దు చేయాలని చెప్పి దశ వారీగా విద్యార్థి నాయకులు ఉద్యమాలు చేస్తే మీరు మా పైన కేసులు పెట్టి నిజం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇరవై మూడు మంది విద్యార్థి నాయకుల పైన అక్రమ కేసులు పెట్టి జైలు పంపాలని చూసింది కడియం శ్రీహరి కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఏ ముఖం పెట్టుకొని విద్యార్థులు నిరుద్యోగుల యువతని ఓట్లాడుతున్నా అని చెప్పి నేను అడుగుతున్నా. మీ స్వలాభం కోసం, మీ స్వలాభ స్వలాభం కోసం, మీ ఆస్తులను కాపాడుకోవడం కోసమే ఈ రోజు మీ బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చుకోలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదంతా గమనిస్తా ఉన్నారు ప్రజలు. ప్రజలారా, ఒక్కటే నేను ఒక్కటే చెప్తున్నా, వరంగల్లో ఉన్న ప్రతి ఓటరు కడియం కావ్యను చిత్తుగా ఓడించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలుస్తున్నా. అదేవిధంగా పార్టీలు మారుతూ పబ్బం పార్టీలు మారుతూ పబ్బం కడుతూ ప్రజల కోసం ఆరాటపడుతున్నటువంటి ఆరు రమేష్ కూడా చిత్తుగా ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా. బీఆర్ఎస్ అభ్యర్థి సుధీర్ కుమార్ కూడా ఏ రోజు కూడా ప్రజల పక్షాన పోరాడలేదు, ప్రజల పక్షం లేదు కాబట్టి ఆయన ఆయన కూడా ఓడించి మేము మేము మీకోసం పనిచేసే నన్ను ఆశ్రయించి నన్ను గెలిపించాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రజలారా ఒకసారి ఆలోచించి ఓటు వేయండి. ఓటు అనేది వజ్రాయుధం లాంటిది. ఆ ఓటు హక్కు అనేది మీకోసం పనిచేసే మీ బిడ్డగా నేను పోరాడుతా ఉన్నా. మీరు ఎక్కడున్నా కానీ మీకోసం ఏ కాలంలో అయినా కానీ ముందు వరుసలో ఉండి పోరాడే ఏకైక వ్యక్తి నేను కాబట్టి నాకు మాత్రమే జిల్లాలో ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ లో నాకు మాత్రమే ఓటు అడిగే హక్కు, నైతిక హక్కు ఉండేది కాబట్టి నాకు మాత్రమే మీరు ఓటు వేసి నాకు గెలిపించాలని చెప్పి మనసారా కోరుతున్నా. అదేవిధంగా నన్ను గెలిపిస్తే విద్యార్థుల పక్షాన, విద్యుల పక్షాన, ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన, రైతుల పక్షాన, అందరి పక్షాన ఉండి నేను పోరాడతా. నన్ను గల్లపట్టి అడగండి, నేను గెలిచినాక పని చేయకపోతా అని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా. నన్ను గెలిపించండి. నిత్యం మీకోసమే పనిచేస్తున్నా, మీకోసమే చదువులు చదువులు పక్క పెట్టి ఉద్యోగం కూడా చేయకుండా కేవలం ప్రజల సమస్యల కోసం, విద్యార్థుల సమస్యల కోసం, నిరుద్యోగ యువత సమస్యల కోసం మాత్రమే పోరాడుతున్నా కాబట్టి దయచేసి ఈ గణపూర్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ నాకు ఓటు వేసి నన్ను ఆశ్రయించి గెలిపించాలని చెప్పి కోరుతూ, నా పేరు నరేష్ మంద, నేను వరంగల్ స్వతంత్ర ఎంపీ అభ్యర్థిని.